హలో అండి, నమస్తే. నేను Keerthi Reddy. Welcome back to my channel Srimathi Muchatlu. ఈ వీడియోలో mamidikaya Pappu అయితే చేస్తున్నాను అండి. సో చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ కందిపప్పు టీ తాగే గ్లాస్తో 2.5 గ్లాసుల కందిపప్పు అయితే తీసుకున్నానండి. మెత్తగా ఉడికిన తర్వాత ఇలా రుబ్బుకొని వాటర్ పోసుకొని ఇలా పలుచగా చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామిడికాయ తీసుకొని చెక్కు తీసేసి ఈ విధంగా ముక్కలు చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో పోపు కోసం సరిపడా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత అయితే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇలా క్రాస్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం కారం కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకొని కాస్త అటు ఇటు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని సగం వరకు అయితే ఉడకనివ్వాలండి. సో సగం వరకు ఉడికిన తర్వాత కాస్త దగ్గరగా అవుతాయి. సో చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల కారం అయితే వేసుకొని బాగా కలిపేసుకోండి. మామిడికాయ ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయండి. సగం కంటే కాస్త తక్కువగా ఉడికినా సరే మీరు ఇలా కారం వేసేసుకొని ఆ తర్వాత అయితే ఉడకపెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. సో పప్పు కూడా మనకి ఇలా పల్చగా ఉండాలండి, ఎందుకంటే మరిగితే చిక్కగా అవుతుంది కదా, చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది. అందుకని చెప్పేసి కాస్త పప్పు పల్చగానే ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు పప్పుకు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. సో ఉప్పు అయితే అన్నదంట అన్నేసి చూడు నన్నేసి చూడు అని. సో మనం ఎన్ని వేసినా కానీ సాల్ట్ వేయకపోతే టేస్ట్ అనేది ఉండదు. అలా అని ఎక్కువ వేసుకున్నా కూడా హై బీపీలు, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని సరిపడా వేసుకోండి. పప్పు కోసం మీరు పుల్లగా ఉండే మామిడికాయ తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మామిడికాయ పుల్లగా ఉంది, అందుకని చెప్పేసి నేను ఒక మామిడికాయని తీసుకున్నాను. మామిడికాయ మరీ పుల్లగా ఉన్నప్పుడు కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలండి. గోరుపోయే పులుపు అంటారు కదా, సో అలాంటప్పుడు అయితే మనం ఇలా జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అన్నీ వేసి కలిపిన తర్వాత కాసేపు ఒక 2-3 నిమిషాలు మరగపెట్టేసుకుంటే సరిపోతుందండి. సో చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఇలా ఉన్నప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. పప్పు ఎలాగో చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో టేస్టీ టేస్టీ mamidikaya Pappu అయితే రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you for watching.